మనం లాస్ట్ వీడియోలో బ్రహ్మంగారి మఠం చూసాం కదా, ఇది వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఇల్లు. సో లెఫ్ట్ సైడ్ చూస్తే మనకు బ్రహ్మంగారి ఇల్లు మెయిన్ డోర్ కనిపిస్తుంది. సో ప్రజెంట్ అయితే మొత్తం క్లోజ్ చేశారు డోర్ మొత్తము. సో ఇప్పుడు లోపలికి వెళ్ళలేము, ఎందుకంటే లోపల మొత్తం కూలిపోయింది. సో ఒకప్పుడు మేము లోపలికి వెళ్ళి దర్శనం చేసుకునే వాళ్ళం, బట్ ఇప్పుడు లోపల కూలిపోవడం వల్ల భక్తులు ఎవ్వరూ లోపలికి వెళ్ళలే వెళ్ళట్లేదు. సో ఇక్కడ నుంచే మనకు అనిపిస్తుందో క్యాప్చర్ చేద్దాము లోపల. సో ఇప్పుడు చూసినట్టయితే లోపల మొత్తం ఖరాబ్ అయిపోయింది ఇల్లు మొత్తము. సో ఇదంతా వరండా, ఇదంతా ఇది మొత్తం కొత్తగా రినోవేషన్ చేశారు, ఒకప్పుడు ఇలా లేకుండేది. సో భక్తులందరూ కొద్దిసేపు వచ్చి ఇక్కడ కూర్చొని వెళ్తున్నారు. సో ఇది వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తవ్విన బావి. సో ఇప్పుడు అందులో నీళ్ళున్నాయి. సో అందరు ఇక్కడ తీర్థం, ఆ నీళ్ళని తీర్థంలాగా తీసుకుంటారు, ఇంటికి కూడా తీసుకుని వెళ్తారు. ఏం ఏమైనా జబ్బులు ఉంటే ఆ వాటర్ తాగితే తక్కువ అవుతుంది అని చెప్పేసి అందరి నమ్మకము. సో ఇది వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఇల్లు. అందరికి నచ్చినట్టయితే.